ఉద్యోగులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్. ఎన్నికల రెమ్యునరేషన్లో వ్యత్యాసాలు తొలగించాలి. శ్రీకృష్ణ దేవరాయ ఉద్యోగ జేఏసీ. రాష్ట్రంలో ఎన్నికలు విజయవంతంగా ఓటింగ్ శాతం అత్యధిక స్థాయిలో నమోదు అగుటకు కృషి చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం సిబ్బందికి శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర ఎన్నికల కన్వీనర్ ఎస్ రామకృష్ణ ఒక ప్రకటనలో అభినందనలు తెలియజేశారు. ఎన్నికల విధుల్లో పాల్గొన్న 5,20,000 మంది సిబ్బందికి ఇబ్బందులు తలెత్తకుండా సౌకర్యాలను సమకూర్చారని కూడా పేర్కొన్నారు. రాత్రి పగలు తేడా లేకుండా ఎన్నికల విధులు నిర్వహించిన సిబ్బందికి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన గౌరవ వేతనం తెలంగాణ రాష్ట్రం కంటే చాలా తక్కువగా ఉందన్నారు. తెలంగాణలో పీఓలకు 3,150, ఓపీఓలకు 1,750, బిఎల్ఓలకు 600 ఇచ్చారని అన్నారు. రాష్ట్రంలో పీఓలకు కొన్ని చోట్ల 1,750, మరికొన్ని చోట్ల 1,500 ఇచ్చారన్నారు. ఇక ఓపీఓలకు కొన్ని చోట్ల 1,300, మరి కొన్ని చోట్ల 900 అందజేశారన్నారు. ఇలా వేరువేరుగా చెల్లించాలని ఎన్నికల సంఘం అధికారులు తగు చర్యలు తీసుకోవాలని, అందరికీ సమానంగా పంపిణీ చేయాలని ఒకరు కోరారు. ఎన్నికల విధులకు సంబంధించిన ఉత్తర్వులు పంపిణీ చేసిన విధంగా అందరికీ ఎన్నికల డ్యూటీ సర్టిఫికెట్ పంపిణీ చేయాలన్నారు. ఎన్నికల సామాగ్రి తీసుకునే కేంద్రాల్లో చాలామంది రిటర్నింగ్ అధికారులు పని ఒత్తిడి వల్ల సర్టిఫికెట్లు ఇవ్వలేకపోతున్నారని, ఇంకా పోస్టల్ ఓటు వినియోగించుకోలేని టీచర్లు, ఉద్యోగులు, పోలీస్ సిబ్బందికి జూన్ 3లోపు అవకాశం కల్పించాలని కూడా కోరారు. సో ఈ విధంగా ఉద్యోగులకైతే వ్యత్యాసాలు తొలగించి వారికైతే ఈ డబ్బులు పెంచాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.